హాయ్ అండి అందరికీ. మేము వినాయక చవితి నెక్స్ట్ డే అరుణాచలంకి అయితే వెళ్ళాలని అనుకున్నాము. ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి Arunachalam just one eighty nine kilometres. అందుకని మేమైతే బస్ ప్రిఫర్ చేసాము. త్రీ అవర్స్లో వెళ్ళిపోవచ్చు. అందులో డైరెక్ట్ బస్సులు అవైలబుల్ ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో బస్ అయితే ప్రిఫర్ చేసాము. Every five to ten minutes అయితే బస్సులు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత నా సత్రంలోకి దిగేసి నైట్ డిన్నర్ చేసేసి కొంచెం సేపు రిలాక్స్ అయిపోయేసి చీకట్లో మేము టూ కల్లా అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ ఎటు సైడ్ వెళ్ళాలి, ఏ దిక్కు, నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయి మొత్తము. మేమైతే తూర్పు వాకిలి నుంచి అయితే అదే రాజగోపురం నుంచి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. ఎక్కడ చూసినా వినాయకులు, shiva దర్శనం అయితే మనకిస్తారు. ఇంకా రోడ్డమ్మడి జనాలు అయితే ఇలా పడుకున్న ఉన్నారు. చాలా చోట్ల వాళ్ళు హెల్తీగా ఉండడము ఆ అరుణాచలేశ్వరుడికే తెలుస్తుంది, ఎంత హెల్తీగా ఎలా ఉన్నారో ఏమో అని. ఫస్ట్ అయితే రాజగోపురం దగ్గరికి అయితే మేము వచ్చేస్తున్నాము. ఎప్పుడైనా స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసి స్టార్ట్ అవ్వాలి మొక్కుని. ఈ టూకి ఎంతమంది జనాలు ఉన్నారో, పగలు రాత్రి తేడా లేనే లేదు. ఎప్పుడు జనాలు అయితే నైట్ టైమే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. మార్నింగ్ అయితే వెహికల్స్ అందు తిరుగుతుంటారు, ఎండ తిరగలేరు కాబట్టి. చూడండి ఎంతమంది. ఇదే రాజగోపురము ఈస్ట్ సైడ్కి వస్తుంది. ఫస్ట్ టెంకాయ అయితే కొట్టేసి హారతి అయితే ఇచ్చేసి మనమైతే స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది. వీలైనంత వరకు లగేజ్ ఏం లేకుండా చూసుకోండి. లగేజ్ ఉన్నా కానీ నడిచేకైతే స్ట్రైన్ అవుతారు. టోటల్ ఇది ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. మాకైతే సిక్స్టీన్ కిలోమీటర్స్ వచ్చింది మా సత్రం దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేకి అందు. కాబట్టి వీలైనంత వరకు మీ దగ్గర లగేజ్ లేకుండా ఫ్రీగా వెళ్ళేకే చూడండి. ఇక్కడ మనకైతే ఎక్కడ చూసినది కానీ వెళ్ళే మార్గంలో డైరెక్షన్స్ అయితే ఉంటుంది, దాన్ని బట్టి వెళ్ళి వెళ్ళిపోవచ్చు. చెప్పులు మాత్రము ఎక్కడే కానీ ఈ అరుణాచలం తిరువణ్ణామలైలో వేసుకొని ఎవరు కనిపించరు. ఎందుకంటే అడుగడుగున టెంపుల్సే ఉంటాయి, అడుగడుగున సాధువులు అందరు ఉంటారు. అందుకోసమని ప్రతి వచ్చే గుడికాడ బయట నుంచి అయినా ఆగి దండం పెట్టుకొని వెళ్తే మంచిది. ఎందుకంటే ఏ గుళ్ళో ఏ దేవుడు మనకు వరమిస్తాడో తెలియదు కదా. అలాగే కొందరు పోయేటప్పుడు మేము ఫస్ట్ రాజగోపురం అయిపోయిన తర్వాత ఇది ఇంద్రలింగమ్మ. మార్నింగ్ టూ థర్టీ త్రీనే కదా అయింది. ఇంకా గుళ్ళు అయితే ఓపెన్ చేయలేదు, కానీ ఆగి వాకిలి దగ్గరికి పోయి జస్ట్ ముక్కోనన్నా వెళ్ళిపోవాలి, అలాగే వెళ్ళిపోకూడదు. నడచగలమో లేదా అనుకున్నాం, కానీ ఏం లేదు, బాగా నడచచ్చు. నొప్పులు అయితే నెక్స్ట్ డేకి వెళ్ళిపోతాయి. ఏం మహిమో ఏమో. వీలైంగా ఎవరన్నా షుగర్ పేషెంట్స్ అట్లా నడచాలనుకుంటే సాక్స్లు అయినా వేసుకొని నడిస్తే మంచిది, ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు అందుంటాయి కాబట్టి. ఎంతమంది ఎలా ఉన్నారో అనిపిస్తుంది. అడుగడుక్కి టెంపుల్ చూసుకుంటే వెళ్ళండి. ఇంకా వీలైతే మీరు ఒక వందనో మీకు చేతనైనంత చిల్లర వేసుకొని పోయి ఇలా సాధువులు ఉంటారు, మీకు చేతనంత సాయం చేస్తే వాళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళకైతే ఫుడ్ అయితే ఇక్కడ ప్రసాదం అయితే వచ్చేస్తుంది. Time to time morning tiffin పెడతారు, ఆఫ్టర్నూన్ నైట్ ఇబ్బంది లేదు. కొంచెం ఏదన్నా వాళ్ళు టీ అంది ఏమన్నా తాగేకి అడిగేది, వాళ్ళు ఎక్కువ ఆశించారు. తర్వాత ఇంకా రోడ్డమ్మడి మొత్తము సిమెంట్ రోడ్డు ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఇంకా నడచడానికి మీకు కొంచెం రెస్ రిలాక్స్ అవ్వాలంటే టేబుల్స్ అందు వేసి ఉంటారు, అక్కడక్కడ కూర్చొని రిలాక్స్ అవుతా కూడా పోవచ్చు. హరీబరీగా లేకుండా నిదానంగా నడుస్తూ వెళ్ళిపోవచ్చు. ఇంకా నలుగురు ఐదు మంది ఉంటారు కదా, భజన చేసుకుంటూ ఆ శివుణ్ణి స్మరించుకుంటా పోతూ ఉంటే మీకు ప్రయాణం చేసినట్లు కూడా ఉండదు. లగేజ్ మాత్రము ఎంత తక్కువ తీసుకొని పోతే మీరంత ఫ్రీగా గిరి ప్రదక్షిణ అయితే చేయవచ్చు. మొత్తం ఇక్కడ తొమ్మిది, మొత్తం మెయిన్ టెంపుల్తో కలిపి తొమ్మిది లింగాలు అయితే ఉంటాయి. వినాయకుడు నెక్స్ట్ డేనే కాబట్టి ఇంకా అన్ని వినాయకులు అలానే ఉన్నాయి. వినాయక చవితి రోజు కన్నా నెక్స్ట్ డే మాకు చాలా లింగాలు అయితే విగ్రహాలు అయితే దర్శనం ఇచ్చేసాయి. నడిచినామా అని కూడా ఉండదు. ఒకటే టెన్షన్, పిల్లలైతే లోపల అత్తమ్మల దగ్గర అయితే పెట్టేసి వచ్చాము మా పాపని బాబుని. వాళ్ళ కోసమే కొంచెం టెన్షన్ అనిపించింది, కానీ వాళ్ళని కన్నా తీసుకొని వచ్చింటే ఇంక అస్సలు నడిచే వాళ్ళమేమో కాదు. లాస్ట్కి మాకే కొంచెం కాళ్ళు నొప్పించాయా, వాళ్ళ ఇంకా అల్లరి చేస్తూ ఉంటే అలానే ఉండేది.
నెక్స్ట్ ఇదైతే అగ్నిలింగము. అగ్నిలింగం తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కొంచెము రిలాక్స్ అవుతూ అక్కడక్కడ మేమైతే వచ్చాము. మాకు టోటల్గా కరెక్ట్ రాజగోపురం దగ్గర టూ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఫార్టీ ఫైవ్ అట్లా అవుతూ ఉంది. చూడండి ఇంత అర్లీ మార్నింగ్ ఎంతమంది నడుస్తూ ఉన్నారో. అక్కడక్కడ టూ సైడ్స్ ఎలా ఉన్నాయో అర్థం కాక ఈ సాధువునైతే అడిగాము. ఏం చెప్పాడో మీరే వినండి.
ఆహా!
This hill is Arunachalam.
Okay.
Yeah, Andhra mein
Like here is there is Yamalingam.
Yamalinga left side, near about one kilometer, left side.
ఆహా! One kilometer.
Back side people are going in that way.
Huh? No, no, no. Only this is Girivalam.
This is the ఆహా!
Uh, can go straight, right side.
Yeah! Okay. Thank yeah!
This is the hill. That is called Arunachalam.
Okay.
Tamil Annamalai.
Annamalai
ఆహా!
Telugu, Telugu means Arunachalam.
Arunachal.
Okay. Thank you sir.
Thank you.
Thank you.
Don't judge a book by its cover అని ఇంగ్లీష్లో కొటేషన్ ఉంది. ఈ సాధువుని చూసిన తర్వాత మాకు అది నిజం అనిపించింది. అతను చూడ్నికి సాధువుకున్న అసలు మమ్మల్ని అయితే ఒక క్వశ్చన్ అడిగాడు, మీకు జవాబు ఇంగ్లీష్లో చెప్పాలనా తెలుగులో చెప్పాలనా అన్నట్లు. అసలు ఆ మాటల్లో ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే అంత కాన్ఫిడెన్స్ ఉంది. తర్వాత మేము అతని గురించి కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఇంకా ముందరికైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూగా మీరు ఈ మధ్యలో ఈ బోట్లు చూడొచ్చు. మీరు ఏ ఏ లింగాల్ని దర్శించుకున్నారు, ఇంకా ఏమేం పెండింగ్ ఉన్నాయి, ఎన్ని కిలోమీటర్స్ అయితే ఇప్పటి వరకు వాక్ చేశారు, నెక్స్ట్ ఎన్ని మీటర్స్లో ఇంకో లింగం అనేది ఉంటుందనేసి మనమైతే చూడొచ్చు. చూస్తారు కదా ఎన్ని లింగాలు కానీ ఇవన్నీ ఒక్కో లింగం కానీ అనేవి ఒక్కో దారిలో ఒక్కో లింగము గుడి అన్నీ ఉంటాయి. మీరు మాత్రం మిస్ చేయకుండా దూరం నుంచి అన్న కనీసము ఒక నిమిషం ఆగి రెండు చేతులు పైకెత్తి అరుణాచలం దేవుణ్ణి ముక్కొని తలుచుకుంటూ ముందరికైతే స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ వీళ్ళైతే చూస్తే అదే అనిపించింది, ఇంతమంది సాధువులు ఎందుకు వచ్చారా అని. అదే ఒకరిని అడిగితే చెప్పారు, ఇంకా మాకేం వద్దనుకొని లైఫ్ ఇక్కడికి వచ్చి నిలబడిపోయాము, మాకు ఇక్కడ ఏం అవసరం లేదు, ఉండేకి బట్టలు ఇక్కడ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారంట సాధువులది, ఇంకా టైం టు టైం ఫుడ్ పెడతారు, ఇంక అంతకన్నా మాకేం కావాలనేటట్లు చెప్పినారు.
ఇంకా ఇంకో లింగము, అన్ని లింగాలనైతే చూసుకుంటూ వెళ్తున్నాము. అది సాధువు చెప్పాడు కదా ఇందాక, ఇంకో త్రీ హండ్రెడ్ మీటర్స్లో యమలింగం ఉందని, దాని దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నదే యమలింగం. కొంచెము ఫోర్కి అలా స్టార్ట్ అయింటే బాగుండేది, అన్ని లింగాలు ఇంకా బాగా దర్శనం ఇచ్చేవి. ఇంకా టూకే స్టార్ట్ అయ్యేసరికి ఏవి ఓపెన్లో లేవు. కానీ ఇంకా బయట నుంచే మొక్కుకొని స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ఇంట్లోంచి దీపాలు అందు పెట్టుకొని పోతే ప్రతి ఒక్క లింగం దగ్గర మనము వెలిగించుకోవచ్చు. మేమైతే ఏం తాలేదు, ఫస్ట్ ఇలా ఉంటుందని తెలియదు కదా, ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. దానికి బదులే మేమైతే కర్పూరాలు అయితే తీసుకొని వెలిగిద్దామని అనుకొని వెలిగించేస్తున్నాము. ఇది యమలింగం. కిటికీలోంచి అయినా మనకి లింగాలన్నీ బాగా దర్శనం అయితే ఇస్తాయి. చీకట్లో బయలుదేరిన అసలు వెలుతురు అందు ఏమి లేకముందే మేమైతే మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. అసలు కొండ అనేది అప్పుడు ఎక్కడే కానీ మాకైతే కనిపించలేదు. కొంచెం కొంచెం తెల్లవారే కొద్దీ మనకైతే కొండ అయితే కనిపించింది. మీరు వీలైతే ఫోర్కి అలా స్టార్ట్ అయితే జర్నీ అందు బాగుంటుంది. చూడండి, పెద్ద నంది, చిన్న గోపురము. ఇక్కడ ఆపోజిట్లోనే మనకైతే అన్ని దేవుళ్ళు కూడా ఫేసింగ్ అయితే కొండ చుట్టూరు లింగాలు అయితే ఉంటాయి. ఎక్కడ చూసినా, ఎటు సందులో చూసినా మనకైతే శివలింగం అనేది కొండ చుట్టూరే ఉంటుంది, కొండ వైపే చూసి ఉంటుంది. కొన్ని చోట్ల వినాయకమల దగ్గర కూడా నార్మల్గా వినాయకుడి వాహనం ఎలుక కదా, కానీ ఇక్కడ అరుణాచలంలో మాత్రము వినాయకుడి దగ్గర కూడా ఎలుక బదులు నందే ఉంటుంది చాలా చోట్ల. ఇంకా చూస్తున్నారుగా, మేము ఆల్మోస్ట్ వచ్చేస్తూ ఉన్నాం. ఇదైతే నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. చూడండి ఎంతమంది అవస్థలు పడుతూ, వాళ్ళకైతే ఇదే హ్యాపీ అనిపించింది. ఇంకా తెల్లవారుజామున ఫోర్ అయ్యేసరికి అందరు లేచి కూర్చొని భగవద్గీత చదువుకోవడము, మహాభారతం చదువుకోవడం అనేటివి ఎక్కువ మంది చేస్తున్నారు. శ్లోకాలు వింటూ వాళ్ళ దగ్గరున్న ఎక్విప్మెంట్తో, బుక్కులతో అందు అసలు వీళ్ళని చూసి చాలా బెటర్ అనిపించింది. వాళ్ళంతా హెల్తీగా ఉండేదానికి కారణం అదే. ఫస్ట్ స్లిప్పర్స్ వేసుకోకుండా ఎప్పుడు నడుస్తారు. స్లిప్పర్స్ వేసుకోకుండా నడచడం వల్ల హెల్త్కి అనేది చాలా బెనిఫిట్స్. మన లెగ్స్కి ఎర్త్కి ఉన్న ఎనర్జీతో చాలా డిసీజెస్ అనేవి క్యూర్ అవుతాయి.
కొండ.
Hills hills Annamalai நேர் அண்ணாமலை, அது உண்ணாமலை.
తెలుసు. ఆహా! ఉన్నామలా.
ஆமா ஆமா.
మేమైతే రోడ్డు మీద వచ్చేస్తున్నామా, జనాలు అయితే ఎవరు కనిపించలేదని సాధువు కనిపించింటే ఆ సాధువుతో అయితే మాట్లాడాము. తనైతే ఈ విధంగా చెప్పినాడు, ఇదైతే నేరులింగము, తర్వాత ఉన్నామలై అన్నట్లు చెప్పాడు. ఇంకా అక్కడి నుంచి వస్తా అవి దర్శనం చేసుకొని స్టార్ట్ అయితే అయ్యాము. ఇంకా కొంచెము జనాలందు బాగా తిరిగి ఉంటే మనకైతే ఇంకా డీటెయిల్డ్గా తెలిసిండేది. నెక్స్ట్ దావలో వెళ్తుంటే ఇది రుద్రాక్ష నగలు షాపు. ఇక్కడ శివలింగం పైన చాలా రుద్రాక్షలు అయితే వేసున్నారు. ఆ రుద్రాక్షల్ని వచ్చిపోయే భక్తులకైతే ప్రసాదంగా పంచి పెడుతున్నారు. గర్ల్స్కి అయితే టూ, బాయ్స్కి అయితే వన్. అవి పిల్లల మెల్లో కానీ మగవారి మెల్లో కానీ మొలతాడు దారంకి ఇది ఎక్కించుకొని రుద్రాక్షని మెల్లో వేసుకుంటే అంత గుడ్డే జరుగుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకము. మీరు కూడా వచ్చేటప్పుడు వీలైతే ఆడ రుద్రాక్ష శివలింగాన్ని దర్శనం చేసుకొని రండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి వస్తూ మేము ఇంకా లింగం దగ్గరికి అయితే ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్లో అయితే చేరుకుంటున్నాము. అప్పటికే కొంచెం లైట్గా కొండ కనిపిస్తుంది. ఈ మిషన్స్ ఉన్నాయి కదా, ఇవి నడుచుకుంటూ పోయే వాళ్ళకి లెగ్స్ అందు పెయిన్గా ఉంటే రిలాక్స్ అవ్వడం కోసం అయితే ఏర్పాటు చేశారు. ఇవి ముందు ఎప్పుడు ఎక్కడే కానీ చూడలేదు. నెక్స్ట్ వచ్చే దావలో వరాహి అమ్మవారి దర్శనం అయితే అబ్బింది. నాకైతే ఫస్ట్ టైం వరాహి అమ్మవారిని చూసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఫోటోలోనే చూశాను, ఫస్ట్ టైం రియల్ అమ్మవారిని చూశాను. నెక్స్ట్ అక్కడి నుంచి వస్తూ ఆదిశక్తి అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాము. ఇదైతే కొంచెము పెద్ద టెంపుల్ లాగా అనిపించింది. ఈ లైటింగ్స్ ఎంత. ఇక్కడే కొంచెం సేపు కూర్చొని కాఫీ బ్రేక్ అలా తీసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. కొంతమంది నడచలేని వాళ్ళు ఉంటారు కదా, ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంది కాబట్టి వాళ్ళు ఆటోలో అయినా గిరి ప్రదక్షిణ అయితే చేయొచ్చు. ఆటోలో వెళ్ళేటప్పుడు ఒక్కో మనిషికి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకో వినాయకమయ్యనైతే మనం దర్శించుకుంటాం. వినాయకమయ్యని చూస్తుంటే ఎంత ఆహ్లాదంగా ఉన్నాడో.
అలాగే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించేసింది. నెక్స్ట్ గుళ్ళోంచి బయటకు వచ్చేసి మళ్ళీ మేమైతే ముందరికైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎంతోమంది వినాయకులని, ఎన్నో రూపాల్లో ఉన్న వినాయకులని, అందంగా రెడీ చేసిన వినాయకుల్ని మేమైతే చూసుకుంటూ ముందరికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. నెక్స్ట్ వాయులింగం దగ్గరకైతే స్టార్ట్ అయ్యాము. అన్నీ స్ట్రైట్గా వెళ్తుంటే ఇలా డైరెక్షన్స్ ఉంటాయి. ఆ డైరెక్షన్స్ని బట్టి మనము ముందరికి సందులోకి అయితే మూవ్ అవ్వచ్చు. ఇదే వాయులింగము. అన్నీ క్లోజ్లో ఉన్నాయి కదా టెంపుల్స్, అందుకని బయట నుంచే దర్శించుకొని వెళ్తున్నాం. ఈ మిషన్స్ అయితే చాలా చోట్ల పెట్టారు. ఇవి పెయిడ్ అండ్ యూజ్. అక్కడ వెళ్తుంటే ఈ అమ్మ టోపీ అమ్మలాగే అనిపించింది, అందుకే కొంచెం సేపు నిలబడి చూసి వెళ్ళాము. గుళ్ళోకి వెళ్తూ కొంతమంది అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ప్రదక్షిణలు చేసుకొని దర్శనం చేసుకొని వాయులింగాన్ని బయటకు వచ్చి ఇంకో రూపంలో ఉన్న వినాయకమయ్యని దర్శించుకొని ముందరికైతే వెళ్తున్నాము. ఈ గణనాథులన్నీ చూస్తుంటే ముందు రోజు దర్శించుకోలేదన్న బాధ అంతా పోయింది. నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందరికి వెళ్తే జగన్నాథుని టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి పూరి జగన్నాథుని దర్శించుకొని అక్కడి నుంచి ముందరికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే షాప్స్ అందు బాగుంటాయి కదా, మనం ఏదన్నా కావాలంటే చూడొచ్చు. ఇంకా చీకట్లో కాబట్టి ఏం షాప్స్ అయితే లేవు. అయినా ఏదన్నా పర్చేస్ చేస్తే మనతోనే క్యారీ చేయాలంటే మనకైతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి అంత దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు షాపింగ్ ఏమన్నా ఉంటే చేసుకుంటే మంచిది. ఇప్పుడైతే అరుణాచల క్షేత్ర విశిష్ట గురించి అయితే తెలుసుకున్నాము. ఒకరోజు బ్రహ్మ విష్ణు మధ్య ఒక ఘర్షణ అయితే మొదలైంది, వీళ్ళిద్దట్లో ఎవరు గొప్ప అని. అప్పుడు అక్కడికి పరమశివుడు వచ్చేసి ఈ వీళ్ళకి ఈ దానికి కారణం ఏందా వీళ్ళ సమస్యకి అని తెలుసుకోవాలని అనుకొని అక్కడే ఒక అగ్ని స్తంభాన్ని అయితే ఏర్పాటు చేసి వాళ్ళని దీనికి ఆది ఏదో అంతం ఏదో తెలుసుకొని రండి అని చెప్తాడు. అక్కడ విష్ణుమూర్తి అయితే భూలోకంలో కింద అంతం ఎంతవరకు ఉందా అని తనకి వీలైనంతగా వెళ్తూనే ఉన్నాడు. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా కానీ దానికి అంతం ఏదుందో తెలుసుకోలేక వెనక్కి వచ్చి పరమశివుడికైతే చెప్పేస్తాడు, నేనైతే తెలుసుకోలేకున్నాను అంతం ఎంతవరకు ఉందో అని. అలాగే బ్రహ్మ పైన ఆది వరకు ఎంత ఉందా అనేసి వెళ్తూ ఉంటాడు. ఒక చోటుకి వెళ్ళిన తర్వాత అయితే అలసిపోతాడు, ఇంకా వెళ్ళలేకపోతాడు. అప్పుడు అంతలేకే పైనుంచి ఒక మొగలి పువ్వు కింద పడుతుంది. అప్పుడు ఆ మొగలి పువ్వును బ్రహ్మ అయితే అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని. అప్పుడు ఆ మొగలి పువ్వు, నేను పరమశివుడి తలపై నుంచి వస్తున్నాను అని. ఎప్పటి నుంచి వస్తున్నావు, ఇంకా ఎంత దూరం ఉంది అది అంటే అప్పుడు చెప్తుంది, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయాణిస్తున్నాను అని. అప్పుడు ఆ బ్రహ్మ మొగలి పువ్వుతో అంటాడు, నేను ఇప్పుడు పరమశివుడి దగ్గరికి పిలుచుకొని పోతాను, నేను నిన్ను ఆది నుంచే తీసుకొని వచ్చానని నువ్వైతే పరమశివుడితో చెప్పాలి అని సరే అంటుంది. అప్పుడు ఆ మొగలి పువ్వు అంతలేకి అక్కడికి కామధేనువు అయితే వస్తుంది. అప్పుడు కామధేనువుని కూడా అంటాడు, నువ్వు కూడా ఈ మొగలి పువ్వుకి సాక్ష్యం చెప్పాలి అని. అప్పుడు కామధేనువు సరే అన్నట్లు తల ఊపుతుంది. తర్వాత బ్రహ్మ మొగలి పువ్వుని కామధేనువుతో సహా మహేశ్వరుడి దగ్గరికి, అదే పరమశివుడి దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడు పరమశివుడికి చెప్పగా మొగలి పువ్వును అడుగుతాడు, నిన్ను ఆది నుంచే తెచ్చాడా అని. అప్పుడు మొగలి పువ్వు అవును అంటుంది. అలాగే కామధేనువుని అడక్క తలతో ఏమో అవునని, తోకతో కాదని చెప్తుంది. అప్పుడు పరమశివుడు ఆగ్రహించి, నువ్వు అసత్యం పలికినందుకు నువ్వు పూజకైతే పనికిరావు అని మొగలి పువ్వుకు శపిస్తాడు. అలాగే కామధేనువుకు తలతో అవునని చెప్పినందుకు ముందర భాగము పూజకి పనికిరాదని, అలాగే తోకతో సరైన సమాధానం చెప్పినందుకు వెనుక భాగానికి మాత్రమే పూజలు అందుకుంటావని శపిస్తాడు. అలాగే ఆగ్రహించిన బ్రహ్మ పైన నువ్వు భూలోకంలో పూజలంటూ అందుకోవని బ్రహ్మకు శపిస్తాడు. శపించిన తర్వాత అక్కడ ఆ అగ్ని స్తంభము ఒక అగ్ని పర్వతంలాగా మారిపోతుంది. ఆ అగ్ని పర్వతంగా మారిన రూపమే అరుణాచలంగా మారుతుంది. అక్కడ ఫస్ట్ అన్నామలై అని పిలిచేవారు, కాలక్రమంలో అరుణాచలం అని మార్చారు. అన్నాలంటే అగ్ని ప్రకాశం అని అర్థం. అలాగే మలై అంటే పర్వతం అని వస్తుంది. అక్కడికి వచ్చిన భక్తులందరికీ పర్వతానికి పూజించడం సాధ్యం కాదని లింగ రూపంలో దర్శనమివ్వాలని కోరగా శివలింగంలా ప్రత్యక్షమయ్యాడు. అప్పటి నుంచి అక్కడ అరుణాచలేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు ఈ పరమశివుడు. అగ్ని రూపమే ఈ అన్నామలై. అక్కడ గుడి నిర్మాణం చేపట్టాలని దేవశిల్పి అయిన విశ్వకర్మను పిలిపించి శాస్త్రోక్తంగా గుడినైతే ప్రారంభించి మూడు వందల పుణ్యక్షేత్ర తీర్థాలతో ఈ గుడినైతే స్థాపించారు. రాను రాను ఇప్పుడున్న ఈ దివ్య రూపాలుగా మనకైతే అరుణాచలం అనేది దర్శనమిస్తుంది. చూస్తుండగానే గిరి అంటే కొండ మాకు తెల్లవారే కొద్దీ బాగా దర్శనమిస్తుంది. చూశారు కదా ఈ పుణ్యక్షేత్రము. జీవితంలో ఒక్కసారన్నా దర్శించవలసిన ప్రదేశాలలో అరుణాచలం కూడా ఒకటి. తెలియకుండానే తెలియకుండానే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేశాము. ఎయిటీ పర్సెంట్ పూర్తయిందని ఎలా తెలుస్తుందంటే మనకు అక్కడ మోక్షద్వారం అయితే ఉంటుంది. ఈ మోక్షద్వారంలో నుంచి బయటకు వస్తే ఎక్కడ మళ్ళీ మనకి మోక్షం ప్రాప్తించి ఇంకో జన్మ అంటూ ఉండదని అయితే చెప్తారు. ఇందులో నుంచి ఎంత లావుటి వాళ్ళైనా ఈజీగా బయటకు వచ్చేస్తారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇక్కడ మోక్షద్వారంలో నుంచి బయటకు వచ్చేది మాత్రము మిస్ చేయకండి. అలాగే ఇక్కడ అరుణాచలంలో చూడవలసిన ప్రదేశాలలో ఇంకొకటైతే వాల్మీకి ఆశ్రమం అయితే ఉంటుంది. అక్కడ ఇంకా శివుడి విగ్రహము, ఇంకా అలాగే ఒక పార్కు లాగైతే గార్డెన్ అంతా బాగుంటుంది. పిల్లలతో అందు కొంచెం సేపు ఈ పార్కులో ఉండేసి వెళ్తే సరిపోతుంది. మేము టూకి ఎప్పుడో స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. మొత్తము తెల్లవారిపోయింది కూడా. తెల్లవారే కొద్దీ కొండ అయితే బాగా కనిపించేస్తుంది. మనము ముందుగా చెప్పుకున్నట్లు ఇక్కడ ఎనిమిది లింగాలలా మనకి శివుడైతే దర్శనమిస్తాడు. అంతేకాకుండా ఇంకా రెండు ఎక్స్ట్రా లింగాలైతే ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. అవి ఏంటంటే సూర్యలింగం, చంద్రలింగం. ఆడికి పది. ఇంకా మెయిన్ గర్భగుడిలో ఉండే అగ్ని రూపధారి అయిన పరమశివుడు అదే అగ్నిలింగంగా ప్రజ్వలిస్తాడు. ఇంకా దానితో మనకి లింగాలన్నీ పూర్తయిపోతాయి. ఇంకా తెల్లవారేసరికి అందరూ గుడిని శుభ్రం చేసుకుంటూ దర్శనాలు అయితే ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మేమైతే సూర్యలింగానికైతే దగ్గరలో ఉన్నాము. ఆశ్రమాలు కూడా చాలా అంటే చాలా ఉంటాయి ఇక్కడ. ఎంతోమందికి ఉండేదానికి గృహంలాగా, అలాగే టైం టు టైం వాళ్ళకి ఫుడ్ పెట్టేదానికి చాలా ఆశ్రమాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నది ఈశాన్య లింగము. ఇక్కడ చిన్న లింగంగా కింద అయితే పరమశివుడు అయితే ఉన్నాడు. ఇంకా దాని తర్వాత మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసాము. ఇంకా ఈ ఈశాన్య లింగం అయిపోయి ఇలా రోడ్డుపైకి వస్తానే మనకైతే గోపురం అయితే కనిపిస్తుంది. ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మన గిరి ప్రదక్షిణ రిమైనింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒకే రూట్లో వెళ్ళిపోతే మనం ఫస్ట్ స్టార్ట్ చేసింటాం కదా, ఎప్పుడైనా ఈ నాలుగు గోపురాలలో ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా తిరిగి అక్కడికే వెళ్ళి స్టాప్ చేసి మనం నెక్స్ట్ అయితే దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ స్టార్ట్ చేసాం కదా మనం, అప్పుడు ఇక్కడి నుంచే రైట్ సైడ్లో వెళ్ళింటాము, ఎప్పుడైతే లెఫ్ట్ సైడ్లో వెళ్తూ ఉంటాము. అప్పుడే గిరి ప్రదక్షిణ స్టార్ట్ నుంచి ఎండింగ్కి వచ్చేసిందా అన్నట్లు అనిపించేసింది. పరమశివుడికి అయితే మనము దర్శించుకోనికి చాలా దగ్గరలో ఉన్నాము. ఇంకా ఒక టెన్ మినిట్స్లో అయితే మన గిరి ప్రదక్షిణ పూర్తి అవుతుంది. ఇదే అరుణాచల మెయిన్ టెంపుల్. లోపలికి ఎంటర్ అయిన తర్వాత దర్శించుకోవాల్సినది. ఇక్కడ చూడండి గాలిగోపురం దగ్గరే ఎంత పెద్ద తేనె పెట్ట ఉందో. ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి దర్శనమిచ్చే గోపురము. ఇక్కడ లోపల చాలా చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి అందరి దేవుళ్ళవి. ఇక్కడ ఈ టెంపుల్స్ కొన్ని డేస్లో అయితే ఓపెన్ చేయరు పౌర్ణమికి అలా, ఎందుకంటే అప్పుడు జనాలు చాలా ఎక్కువగా ఉంటారు. ఇక్కడ కొంచెము లెఫ్ట్ సైడ్లో చిన్న కొలనులాగా ఉంది కదా, చూడండి ఎన్ని గోపురాలు అయితే అన్ని ఉన్నాయి చుట్టూరు. ఇది గుడి లోపల నుంచి మీకైతే చూపిస్తున్నాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇంతవరకు చూసినందుకు. చూస్తున్నారుగా, ఇక్కడే ఒక చిన్న పాండుల బ్రహ్మోత్సవాలప్పుడు అందు ఇక్కడ వచ్చి స్నానం అందైతే చేపిస్తారు. తర్వాత ఇంక ఇక్కడ లోపలున్న దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి వినాయకమయ్యను అందు దర్శనం చేసుకొని వచ్చి లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. లోపల కూడా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి కదా. ప్రతి ఒక్క టెంపుల్లో వీలైనంత అంత చూసి హరీబరీగా లేకుండా ఒక్కో చోట ముక్కుంటూ వెళ్తే బాగుంటుంది. ఇది క్యూ లైన్. మనం లోపలికి ఎంటర్ అయినప్పుడు ఇక్కడే ఫ్రీ లైన్ క్యూ ఉంది. అలాగే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. జనాలు అయితే మరీ ఎక్కువ లేరు, కొంచెం దూరము నడిచేదైతే తగ్గుతుంది మనకైతే. ఈ లోపలికి ఎంటర్ అయిన తర్వాత జనాల్ని బట్టి మేము ఎయిట్ థర్టీ కల్లా దర్శనం అయిపోయింది. లోపల వన్ అవర్ కూడా పట్టలేదు. అందులో మళ్ళీ టూ టైమ్స్ అయితే మేము దర్శనం చేసుకున్నాం. దర్శనం అయ్యి బయటకు వస్తూనే మళ్ళీ ఇంకోసారి అయితే వెళ్ళినాము. ఫస్ట్ టైం సరిగా దర్శనం అవ్వలేదనేసి. ఎంతసేపు అలా చూస్తున్న శివుణ్ణి అలాగే చూడాలనిపించింది. సాత్విక్ కూడా మమ్మల్ని ఎత్తుకోమని విసిగించకుండా అతని కొద్ది అతనే వాకింగ్ చేస్తూ గుళ్ళో ఉరికెత్తే వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇది అయిపోతానే మెయిన్ చిన్న చిన్న టెంపుల్స్ కాకుండా మెయిన్ గుళ్ళో శివుడి దగ్గరికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది ఫిఫ్టీ రూపీస్ టోకెన్ లైన్. ఇంకా దర్శనం లోపలైతే మొబైల్ తీయని లేదు కదా. ఇది ఈ గుడికి వెనకలోనే మేము కూర్చున్నాము దర్శనం చేసుకొని. వాళ్ళైతే విభూతి పెట్టినారు. ఆ విభూతి అక్కడే అందరు ఓం అని రాస్తున్నారు, స్వస్తికేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వచ్చేసాం. Thank you for watching.